Hi children, how are you? Okay, good. అయితే సమాజంలో మనుషులు గొప్పగా బతకాలన్నా, గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తులుగా మారాలన్నా, వారిలో మంచి విలువలు, మంచి గుణగణాలు రావాలంటే ఏం చేయాలంటే కథలు బాగా చదవాలి. అదేవిధంగా కథలు బాగా వినాలి కూడా. అలా వింటే ఏమవుతుందంటే మనకు అనేక కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. ఇంకొకటి ఐక్యత కానీ, పక్క వాళ్ళతో ఎట్లా ఉండాలి, సమాజంలో ఎట్లా బతకాలి అనే విషయాలు మనకి తెలుస్తాయి అన్నట్టు. అలాంటి దాంట్లో ఒక కథను మనం ఇప్పుడు చెప్పుకుందాం అన్నట్టు. ఏమి, ఒక పెద్ద అడవి, చిట్టడవి అంటాం కదా మనం. ఒక పెద్ద అడవిలో ఏనుగు ఉండేది. ఏనుగు అంటే తెలుసా?
తెలుసు సార్.
ఎట్లుంటది? అట్లా ఏనుగు ఉంటుండే అన్నట్టు. ఆ ఏనుగు ఎట్లు ఉంటుండే అన్నట్టు, గర్వంగా ఉంటుండే అన్నట్టు. ఏనుగు ఎట్లు ఉంటుండే అంటే గర్వంగా, నేనే పెద్ద, నాకంటే మించిన వాళ్ళు ఎవ్వరు లేరు అన్నట్టుగా ఉంటుండే అన్నట్టు. అయితే ఆ ఏనుగు ఏం చేస్తుందంటే కనిపించిన ప్రతి మొక్కని తొక్కుకుంటూ పోతుండే అన్నట్టు. కనిపించిన ప్రతి జంతువుని హేళన చేసుకుంటూ ఉంటుండే అన్నట్టు. ఇది ఎంత అండి, ఎంత లావుంది, దీంతో ఏమయ్యేది లేదు, పోయేది లేదు, నేను చూడు ఎట్లున్నా, బలంగా ఉన్నా, నేను ఎంతటోళ్ళైనా కొట్టేస్తా, ఏమైనా చేసేస్తా, నాకు ఒకరు చెప్పేది ఏందని గర్వంతో అహంకారంతో విర్రవీగుతుండే అన్నట్టు. గర్వంతో అహంకారంతో నన్ను మించిన జంతువే లేదు ఈ అడవిలో అన్నట్టుగా విర్రవీగుతుండే అన్నట్టు. అలా విర్రవీగుతున్న క్రమంలో అనేక జంతువులను అది బాధ పెడుతుండే అన్నట్టు. మీకేం తెలియదు, మీకేం రాదు, అన్నీ నాకే తెలుసు అన్నట్టుగా ఉంటుండే అన్నట్టు. అయితే ఒకరోజు ఏం చేస్తుంది అని అంటే, ఏమైందంటే ఇట్లా వెళ్తుండగా వెళ్తుండగా టక్కున జారి ఒక గుంతలో పడిపోతుంది అన్నట్టు. టక్కున జారి ఒక గుంతలో పడిపోతుంది. పడిపోతే ఆ గుంత లోపల అన్ని ముళ్ళ కంపలు ఉంటాయి కదా, రాళ్ళు రప్పలు ముళ్ళ కంపలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తన కాలికి గుచ్చుకున్నాయి, అన్నీ గాయాలైపోయినాయి అన్నట్టు. దానికి మళ్ళీ ఆ గుంతలో నుంచి బయటికి రావడానికి వీలు లేకుండా అయిపోయింది, లోపలనే పడి బాధపడుతుంది అన్నట్టు. అప్పటి వరకు జంతువులన్నింటినీ అది బాధ పెట్టింది కదా, ఏ జంతువుకి విలువ ఇయ్యలే కదా, నువ్వెంతటోనివి నువ్వెంత దానివి అని చెప్పి ఎగతాళి చేసింది కదా, మొక్కలన్నీ మొక్కలతో నాకేం పని, ఆ మొక్కల్ని ఎంత ఆగమాగం చేసింది కదా అడవిలో. అప్పుడు దాని పరిస్థితి చూడలేక జంతువులన్నీ ఏమనుకున్నాయంటే, అరే వాడు చెడ్డోడైనంత మాత్రాన మనం కూడా చెడ్డోళ్ళం అయితే ఎట్లా, ఎంతైనా మన తోటి జంతువు కదా, ఎంతైనా మనతోటి జంతువు కదా, దానికి సహాయపడదామని చెప్పి అన్ని ఐక్యంగా కలిసి వచ్చినాయి. ఏలుగుబంటి, కుందేలు, అన్ని రకాల జంతువులు వచ్చినాయి. వచ్చి దాన్ని ఆ పడ్డ గుంతలో నుంచి బయటికి తీసినాయి అన్నట్టు. బయటికి తీసి ఎలుగుబంటి ఏమో దాని కాలు గుచ్చుకున్న ముళ్ళని తీసింది. కుందేలు ఏం చేసింది? పరిగెత్తుకుంటూ పోయి అడవిలో ఆకులు ఉంటాయి కదా, ఆ పసరు తీసుకొచ్చి దాని కాళ్ళకు రుద్దింది అన్నట్టు. ఇట్లా ఏ చెట్లయితే నాకేం పని అనుకున్నదో ఆ చెట్ల రసాలు దాని గాయానికి పనికొచ్చింది. ఏ ఎలుగుబంటి అయితే నల్లగున్నావు చీపో నీతో నాకు పని ఏందని చిదరించుకుందో ఆ ఎలుగుబంటి లాస్ట్ దాన్ని గుచ్చుకున్న ముళ్ళను తీసింది అన్నట్టు. ఇలా ప్రతి ఒక్క ఇంకో జంతువు పరిగెత్తుకుంటూ పోయి తాగడానికి నీళ్ళు తీసుకొచ్చింది అన్నట్టు. ఇలా ప్రతి ఒక్క జంతువు తమకు తోచిన సహకారాన్ని అందించి ఎంతో ఉపాయంగా ఏనుగుని గుంతలో బయటికి తీసుకొచ్చి సహాయం చేశాయన్నట్టు. అప్పటి వరకు ఏనుగు ఏమనుకుంటే వీళ్ళతో నాకేం పని అని అనుకుందా లేదా? ఇప్పుడు వాళ్ళతో పని పడ్డదా? అందుకని మనిషికి కూడా సమాజంలో గర్వం ఉండొద్దు, అహంకారం ఉండొద్దు, నేనే గొప్ప అనే ఆలోచన ఉండొద్దు, అందరితో కలిసిమెలిసి ఉండాలి. అదేవిధంగా జంతువులు అన్నీ కలిసి దానికి సహాయపడ్డాయి. అప్పుడు ఏనుగుకు బుద్ధి వచ్చి, నేను తప్పు చేసినా, నేను మిమ్మల్ని అందరినీ హేళన చేసినా, మిమ్మల్ని అందరినీ తక్కువ అంచనా చేసినా, ఇప్పుడు నుంచి మీ జోలికి రాను, మనమందరం కలిసిమెలిసి ఈ అడవిలో స్నేహంతో స్నేహితులుగా కలిసిమెలిసి జీవిద్దామని బుద్ధి తెచ్చుకుందన్నట్టు. అట్లాగే మనం కూడా సమాజంలో ఎవరితోనూ కూడా ఎవరిని బాధ పెట్టే విధంగా మాట్లాడొద్దు, ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడొద్దు. నువ్వు ఎక్కువ, నువ్వు తక్కువ, నీకేం తెలుసు, నాకే అన్ని తెలుసు అని ఎప్పుడు కూడా గొప్పలకి గర్వంగా మాట్లాడొద్దు అన్నట్టు. సంస్కారంతో ఉండాలి, అందరితో మంచిగా స్నేహంగా కలిసిమెలిసి ఉండాలి. అర్థమైందా? ఇలా మనం కూడా అట్లా ఏనుగు గర్వం అనే కథ ద్వారా ఏం నీతి తెలుసుకున్నాం? మనం అందరు ఫ్రెండ్స్ లాగా ఎవరిని ఎక్కువ తక్కువ అనకుండా మనం అందరం సమానులమే, మనమందరం మంచి వాళ్ళమే. ఎప్పుడు కూడా ఒకరి అవసరం రాదు అని ఎప్పుడు అనుకోకూడదు. ఏ వ్యక్తి అవసరం మనకు కూడా ఏదో ఒక సందర్భంలో పడుతుంది. ఒకరినొకరు సహకరించుకుంటే మన జీవనం కూడా సాగదు. కాబట్టి ప్రతి ఒక్కరితో మనకు సంబంధాలు ఉండాలి, ప్రతి ఒక్కరితో మనం మర్యాదని ఇవ్వాలి, మర్యాదని తీసుకోవాలి. పొద్దున్నే రాగానే మనం ఏం చేస్తాం? నమస్కారం మేడం, నమస్కారం సార్ అంటాం. మీ పిల్లల్ని కూడా మీ దోస్తుల్ని హాయ్ అని విష్ చేసుకుంటారు కదా. అట్లా ప్రతిరోజు విష్ చేసుకోవాలి, యోగక్షేమాలు అడుక్కోవాలి, మంచిగా కలిసిమెలిసి ఉండాలి. నమస్కారం అని అంటే వాళ్ళు కూడా ప్రతి నమస్కారం చేస్తేనే గౌరవం. నువ్వు నమస్కారం అని రోజు రెండు సార్లు కూడా చేసిరనుకో, నువ్వు తిరిగి నేను చేయకుండా ఏమవుతుంది? అరే నమస్కారం పెట్టే సంస్కారం లేనివాడికి నేను నమస్కారం పెడితే ఏంది, పెట్టకపోతే అని చెప్పి వాళ్ళు కూడా పెట్టకూడదు మానేస్తారు అన్నట్టు.
వాళ్ళు కూడా పెట్టరు. కాబట్టి గౌరవం కానీ మర్యాద కానీ నువ్వు ఎంత ఇస్తావో మళ్ళీ తిరిగి అంతే వస్తుంది అన్నట్టు. నువ్వు ఇవ్వకుండా తిరిగి నీకెవరు ఇవ్వరు. కాబట్టి మనం అందరం మంచిగా కలిసిమెలిసి పాఠశాలలో కానీ బయట సమాజంలో కానీ అందరినీ కలుపుకొని మంచిగా స్నేహంగా కలిసిమెలిసి సోదర భావంతో ఉండాలన్నట్టు. ఈ ఏనుగు గర్వం అనే కథ ద్వారా అది మనం నీతిని తెలుసుకొని ఆ నీతిని మనము పాటించాలి. ఓకేనా? ఓకేనా? పాటిస్తారా? Okay, good. మీరంతా good boys and good girls.